హాయ్ అండి, welcome to Lalitha sarees అండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 9291371366 అండి WhatsApp number, PhonePe number, Google Pay number. ఇదిగోండి, my name is Sirisha from Macherla అండి. ఛానల్ పేరైతేనేమో Lalitha sarees అండి. ఫరం పేరైతేనేమో Sirisha sarees. My name is Sirisha from Macherla అండి. ఇవన్నీ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుందండి. తక్కువలో పెట్టుబడిలో కావాలి అంటే శారీస్ అయితే స్టాక్ అయితే చాలా ఉందండి. ఇవన్నీ 900, 1000 అలా సేల్ చేసే శారీస్ 550, 450, 650లో ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుందండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. బ్యూటిఫుల్ క్రష్ క్లాత్ అండి. ఆనియన్ కలరు, ఉల్లిపొట్టు కలర్కి డార్క్ కలర్ విత్ ఇదిగోండి ఇలా మీనా వివింగ్ థ్రెడ్ వస్తుంది. బోర్డర్ కంచి బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు కూడా ఇలా వస్తుందండి. పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇదిగోండి, శారీలో కూడా పోచంపల్లి డిజైన్ వచ్చింది. పోచంపల్లి అంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. చాలా చాలా బాగున్నాయి. యూనిఫామ్ కలర్స్ అండి. మీకు బల్క్గా కావాలి అన్న స్టాక్ అయితే ఉంటుందండి. మీకు కావాలి అంటే నెంబర్ ఉంటుంది కదా, దానికి పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో అయితే 2 కలర్స్ కాంబినేషన్స్ అండి. ఇదిగోండి, ఉల్లిపొట్టు కలర్కి రత్నావళి కలరు, పెసర్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అండి. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుందండి. అంకిలేసి పెడతా రాయి మరి.
ఆపేసావా?
650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుందండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. లైవ్ చేయడానికి కుదిరినా కుదరకపోయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే. 650 ఇదొకటి
అరే అరే.
650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎవరికి ఏది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 9291371366 అండి WhatsApp number, PhonePe number. 550.
350.
ఇదిగోండి, ఇవన్నీ 800 ఇలా కంచి బోజర్ వచ్చి కూడా ఉన్నాయి శారీస్ అయితే. ఎల్లోకి శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ వివింగ్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది. ఇవన్నీ జస్ట్ 550లో అవైలబుల్ ఉంటుందండి. జస్ట్ 550 అండి. చాలా బాగున్నాయి. వీటిల్లో డిజైన్స్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. అమ్మ చేస్తుంది, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఎవరికి ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఏ డిజైన్ కా డిజైన్ అండి. అన్నీ చాలా బాగున్నాయి శారీ అయితే. 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుందండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి క్లాత్ చూడండి. ఇదైతే మ్యాష్మేలో క్లాత్, పెసర్ గ్రీన్ కలర్కి పోచంపల్లి డిజైన్ వచ్చి బోర్డర్ వచ్చిందండి. శారీ అయితే జస్ట్ 550 అండి. చాలా బాగున్నాయి శారీ అయితే. ఇలా మ్యాష్మేలో క్లాత్ వచ్చి కూడా రాదనమాట.
పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుందండి. తొందరగా బుక్ చేసుకోండి ఎవరైనా సరే. ఇక నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. షార్ట్ చేయకపోయినా వీడియో చేస్తాను కుదిరినప్పుడల్లా. కొత్త ఐటెం కూడా వస్తూనే ఉంటుంది, ఆఫర్స్ ఐటెం వస్తుంది. నెక్స్ట్ కలర్ అయితే వైలెట్ అండి. వైలెట్కి మస్టర్డ్ బోర్డర్ వస్తుంది. క్లాత్ అయితే మ్యాష్ మెలో క్లాత్ అండి, చాలా బాగుంది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అయితే 550 రాయలే ఇందాక. ఇదిగోండి, జస్ట్ 550 అండి. ఇవన్నీ మిస్ చేసుకోమాకండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ముందు పెట్టుబడులకు కూడా 500లో ఎత్తుక్కోవాలంటే చాలా కష్టమవుతుందండి. అట్లాంటిది ఇంట్లో శారీస్ అనేది తక్కువ రేట్లో వస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీ అయితే. శారీ మొత్తం ఇదిగోండి చెక్స్ డిజైన్ వచ్చి కలంకారీ డిజైన్ వచ్చి బోర్డర్ అయితే కంచి బోర్డర్ వచ్చిందండి. డోలా ఫ్యాబ్రిక్ ఇది. డోలాలో చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి శారీ మొత్తం ఇలా చెక్స్ వచ్చి చాలా బాగుందండి శారీ అయితే. పళ్ళు అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్ 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి నెక్స్ట్ ఎలక్ట్రిక్ జరీ అంటారు చూడండి. ఎలక్ట్రిక్ జరీ వచ్చి విత్ కంచి బోర్డర్ వచ్చిందండి. బోర్డర్ కూడా డిజైన్ వచ్చింది. రెడ్ కలర్ చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు, రెడ్ లేదా రెడ్ లేదా రెడ్ లేదా అని. రెడ్ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి బ్లౌజ్ అయితే పెసర్ గ్రీన్ కలర్ వచ్చాడు. పళ్ళుకైతే ఇలా జరీ వచ్చిందండి. ఎవరన్నా కొరియర్లు ఆర్డర్లు వచ్చాయి అంటే వేస్తామండి, ఒకరోజు అటు ఇటు వేస్తాము. ఆ 2 డేస్ అవుతుంది ఇంకా రాలేదా రాలేదా అంటే దానికి మనం ఏం చేస్తాము, మనం కొరియర్లు వేసి మనం ట్రాక్ ఇచ్చేంతవరకే మన బాధ్యత అండి. వస్తుంది, వర్షాలు పడుతున్నాయి కొద్దిగా అటు ఇటు కారణం వల్ల కొద్దిగా డిలే అవుతుంది అంతే, కానీ వేయకుండా అనేది అయితే ఉండదు. ఒక 2 డేస్కే గోలగోల చేస్తున్నారండి ఇంకా రాలేదు ఇంకా రాలేదని. ఎందుకంటే వస్తుంది 1 వీక్లో మనం టైం పెడతాము, వస్తే 2 రోజులు రావచ్చు, 3 రోజుల్లో రావచ్చు శారీస్ అయితే. ఇదిగోండి ఇది కూడా ప్యూర్ డిజిటల్ క్లాత్ అండి. అసలు శారీ అయితే వైలెట్ కలర్కి వచ్చి పెసర్ గ్రీన్ కలర్ కంచి బోర్డర్ వచ్చిందండి. అసలు క్లాత్ చూడండి చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట శారీ అయితే. పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. దీంట్లో అయితే 2 కలర్స్ కాంబినేషన్స్ అండి. అంటే 2 కలర్స్ అయినా డిజైన్ అయితే చేంజ్ ఉందన్నమాట. అసలు 550కి శారీస్ అయితే అస్సలు రావండి. మినిమము 800 అలా సేల్ చేసే శారీస్ జస్ట్ 500లో 550లో ఇచ్చేస్తున్నామండి. అసలు పెట్టుబడులకైతే మొత్తం తీసేసుకోవచ్చు ఎవరైనా సరే. ఎందుకంటే ఇంత మంచి క్లాతులు శారీస్ అయితే జస్ట్ 550కి అస్సలు రావు. ముందు మన మ్యారేజ్ సీజన్ ఉందండి, 500 పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ప్లీజ్ అండి, దయచేసి ఆన్లైన్లో పెట్టిన రేట్లకైతే ఎవ్వరూ అడగద్దు.
ఈ రేటుకి ఇష్టమైన వాళ్ళే హ్యాండ్ స్టాక్లోకి వచ్చి తీసుకోండి. దయచేసి అయితే రేట్లు అడగద్దు, రేట్లు అడగద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే. ఇది కూడా చాలా తక్కువ రేట్లు చేసి పెడుతున్నాము. అను పెట్టడానికి ఏమైందిలే అడగచ్చు అది ఇది అంటున్నారు. అట్లా అయితే వద్దండి. ఓన్లీ ఈ రేట్లకైతేనే చూడండి ఎవరైనా సరే. ఇదిగోండి, నెక్స్ట్ కూడా ఇలా కంచి బోర్డర్ వచ్చింది. ఇదిగోండి, ఇలా జకార్డ్ డిజైన్ వచ్చి కంచి బోర్డర్ వచ్చి మ్యాంగో డిజైన్ వచ్చింది. శారీ మొత్తం క్రాస్ క్రాస్ డిజైన్ అండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, పళ్ళు అయితే ఇలా వస్తుంది. కానీ శారీ మాత్రం క్వాలిటీ కానీ 5, 6 30 6 కటింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి, తక్కువ అనేది రాదు. చాలా బాగున్నాయండి. అసలు వన్ బై వన్ అన్ని కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో నావీ బ్లూ కలరు, ఇదైతే గ్రీన్ కలర్ అండి. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కోటా శారీస్ విత్ కంచి బోర్డర్ వచ్చింది, విత్ టెంపుల్ డిజైను, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. కోటా శారీస్, కోటా అంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట. ఇంత తక్కువ రేట్లో రావడం అనేది చాలా తక్కువ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ప్రతి శారీస్ లైవ్ చేయకపోయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వండి. వీడియోస్ షార్ట్స్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు బిజీ టైం కాబట్టి నాకు లైవ్ చేయాలంటే కొద్దిగా కష్టమవుతుంది. లైవ్ లేకపోయినా వీడియోస్ మాత్రం ఖచ్చితంగా చూడండి. అన్ని ప్రతి మోడల్స్ వీడియోస్ పెడతాను. డైలీ వచ్చిన మోడల్స్ అన్నీ వీడియోస్ చేస్తాను, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, లక్స్ గ్రీన్కి రెడ్ బోర్డరు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. రెడ్ బోర్డరు, ప్రతి శారీకి రెడ్ బోర్డర్. ఈ త్రీ కలర్స్కి అయితే రెడ్ బోర్డరు. గ్రే కలర్ అండి, గ్రే కలర్కి రెడ్ బోర్డర్ వస్తుంది. మస్టర్డ్కి పింక్ అండి. పింక్ కలర్కి టెంపుల్ బోర్డర్ వచ్చి నావీ బ్లూ వస్తుందండి. క్లాత్ అయితే కోటా క్లాత్ అండి. చాలా చాలా బాగుంది శారీస్ అయితే. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంటుందండి. ఇవన్నీ శ్రావణ మాసానికి రాఖీ వస్తుందండి. రాఖీకి కూడా చక్కగా 500 పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇది చూడండి, ఇది కూడా 1000 వేర్ చేసే శారీ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పొగాకు కలర్లో విత్ పికాక్ డిజైన్ వచ్చి జెరీ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇవన్నీ 1000 వేర్ చేసే శారీస్ అనమాట. పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా చెక్స్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇదైతే 599 అండి, 550 అయితే కాదు, 599. ఇదిగోండి, ఇవన్నీ 550లో ఇందాక చూపించింది ఫస్ట్ ఏమో 650 అండి. ఇవన్నీ 550, ఇది 599. ఇదిగోండి, గ్రే కలర్ కాంబినేషన్ అండి. కానీ క్లాత్ అయితే మెత్తగా ఉందండి, చాలా బాగుందండి. ఇవన్నీ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి. ఇదిగోండి, జస్ట్ 599 అండి. ఇవన్నీ ఆఫర్ రేట్లు అండి. మళ్ళీ మళ్ళీ ఈ రేట్లకైతే బార్గింగ్లు అడగవద్దు, నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను.
550, 499 రాపించండి. ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్ క్రష్ వచ్చిందండి. క్రష్కి డిజిటల్ డిజైన్ వచ్చి 490. చాలా చాలా బాగుందండి. అసలు ఫెస్టివల్ కలెక్షన్కి ఎంత బాగుందంటే, అసలు ముందు రాఖీ పండుగ వస్తుంది, శ్రావణ మాసం వస్తుందండి. మ్యారేజ్ సీజన్కి పెట్టుబడులకి చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. జస్ట్ 499 అండి. ఇదిగోండి లైట్ క్రష్ వచ్చింది, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. కంచి బోర్డర్ వచ్చిందండి, చాలా చాలా బాగున్నాయండి. బ్లాకు, నావీ బ్లూ, పొగాకు కలరు, సీ గ్రీన్ కలరు. ఏమండి మళ్ళీ మళ్ళీ దయచేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నానండి, రేట్లు అయితే ఎవ్వరు అడగద్దు. నేను చాలా తక్కువ రేట్లు చేసి పెడుతున్నాను. ఈ రేటుకి ఇష్టమైన వాళ్ళే వచ్చి కొనుక్కోండి, అంటే రావద్దని చెప్పట్లేదు, రేట్లు అయితే అడగద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చాలాసార్లు చెప్తున్నా. ప్రతి కస్టమర్ వచ్చి నువ్వు పెట్టడానికి ఏముందిలే రేట్లు అంతే పెడతారులే ఏముందని అంటున్నారు. ప్లీజ్ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, రేట్లు అయితే అడగద్దు. ఇదిగోండి నావీ బ్లూ వస్తుంది, వైలెట్ వస్తుంది, మెరూన్ కలర్ వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. అసలు చూడండి క్లాత్ వైజ్గా చూస్తే ఎంత బాగుందో. ఒకటి ఓపెన్ చేయి పళ్ళు. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా సన్న డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది. 499కి అసలు ఈ క్రష్ వచ్చి ఈ డిజైన్స్ వచ్చి అస్సలు రావండి. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి. రాఖీ పండుగ వస్తుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇది నెక్స్ట్ జార్జెట్ అంటే క్రష్లో బాందిని డిజైన్ వచ్చి పెసర గ్రీన్ వచ్చిందండి. దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తున్నా. ఎవరికి కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 9291371366కి వాట్సాప్ చేయండి. కలర్స్, డిజైన్స్, క్వాలిటీ శారీ అయితే చాలా చాలా బాగున్నాయండి. అసలు డిజైన్ చూడండి, శారీ చూడండి ఎంత బాగుందంటే శారీ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఆఫర్ రేట్లు చాలా ఉంటాయండి. తక్కువ రేట్లో ఆఫర్ రేట్స్లో చాలా ఉంటాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఏ డిజైన్ కానీ ఏ కలర్ కానీ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి. 499లో వస్తుందండి శారీ అయితే. ఇదిగోండి ఇదొక డిజైను, ఇందాక ఒక డిజైన్ చూపించాను, ఇదొక డిజైను, 3 డిజైన్స్ హైలైట్ అండి. అసలు క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉందంటే చాలా మెత్తగా ఉంది. లైట్ క్రష్ వచ్చి పోచంపల్లి వచ్చి కంచి బోర్డర్ వచ్చింది. శ్రావణ మాసానికి ముందు రాఖీ వస్తుందండి. పెట్టుబడులకి, మ్యారేజ్ సీజన్కి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి. ఎవరికన్నా బల్క్గా ఎక్కువ కావాలి అంటే పర్సనల్గా నెంబర్ అయితే ఉంది కదా, కాంటాక్ట్ అవ్వండి. 9291371366 అండి. ఆ నెంబర్కి అయితే బల్క్గా కావాలి అంటే ఎవరైనా సరే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి.
చూడండి, పింకు, రెడ్, నావీ బ్లూ, పెసర గ్రీను, గ్రీను, అసలు చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇదిగోండి, ఇండిగో కలర్ అంటారు చూడండి, ఇండిగో కలరు, మస్టర్డ్ అండి. జస్ట్ 499. ఎడబోయిందట్టు. ఇదిగోండి, చక్కగా 499లో వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. రాఖీ పండుగ ఉంది, ఫెస్టివల్ ఉంది, శ్రావణ మాసం ఉంది, పెట్టుబడులకైనా బాగుంటాయండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతిరోజు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, ఫాలో అవ్వండి, మర్చిపోవద్దు. లైవ్ కుదిరినా కుదరకపోయినా వీడియోస్ వస్తాయి. డైలీ కొత్త ఐటమ్ వస్తుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. తక్కువ రేట్లో బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ఇదిగోండి, ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఓపెన్ వీడియో కంపల్సరీ పెట్టండి. ఎందుకంటే మీకు రీచ్ వచ్చేదాకా శారీ రాలేదని అడుగుతున్నారు, కానీ వచ్చినాక శారీ వచ్చిందని కూడా మెసేజ్ చేయట్లేదు. ఖచ్చితంగా ఓపెన్ వీడియో పెట్టండి, రివ్యూ పెట్టండి. అది ఇదిగోండి, Lalitha saree channel 9291371366 అండి. శిరీష శారీస్ అయితే ఫరం పేరండి. నా పేరైతే my name is Sirisha from Macherla అండి. శారీస్ అయితే చక్కగా చాలా బాగున్నాయండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకేనండి, thank you, bye bye.